ఈనాడు మాదిగ జాతిని ముప్పై సంవత్సరాలుగా మాదిగ దండోరా పేరుతోని ఒక నాయకుడు వంచినటువంటి రోజుగా యావత్ మాదిగ సమాజాన్ని ఈరోజు మేము చీకటి రోజుగా జరుపుకోవాలని చెప్పేసి మాదిగ సంఘాల మహాకూటమి ఈ రోజు పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఇక నుంచి ప్రతి సంవత్సరం జూలై ఏడవ తారీఖుని మాదిగలు బ్లాక్ డేగా జరుపుకోవాలని చెప్పేసి మాదిగ సంఘాల మహాకూటమి పక్షాన మొత్తం యావత్ మాదిగ సమాజానికి పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే కేవలం వ్యక్తిగత స్వార్థాల కోసం, వ్యక్తిగత అనాలోచిత అప్రమాణికమైనటువంటి నిర్ణయాలతో ముప్పై సంవత్సరాలు అనేక రాజకీయ పార్టీలకి, ప్రభుత్వాలకి వ్యతిరేకంగా మాదిగల ప్రధాన లక్ష్యమైనటువంటి ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ లక్ష్యాన్ని నెరవేర్చే క్రమంలో ఆ యొక్క నెరవేర్చేటటువంటి ప్రక్రియ చేపట్టాల్సినటువంటి ప్రభుత్వాలతోని మాదిగలను శత్రువులుగా మార్చి పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ, జైళ్ల చుట్టూ అనేక పికెటింగులు, ధర్నాలు, రాస్తారోకోల పేరుతో మాదిగ బిడ్డల జీవితాలను సర్వనాశనం చేయడానికి పునాది పడినటువంటి రోజే ఈ జూలై ఏడు గనక. ఈ జూలై ఏడు వల్ల ముప్పై సంవత్సరాలు మాదిగ బిడ్డల భవిష్యత్తు.